క్రైస్తవుల ద్రోహి.
దళితులపై దాడులను రక్షించండి, క్రిస్టియన్ సంస్థ ఆస్తులను.
ద్రోహి, క్రైస్తవుల ద్రోహి, క్రైస్తవుల ద్రోహి, క్రైస్తవుల ద్రోహి, క్రైస్తవుల ద్రోహి, క్రైస్తవుల ద్రోహి.
అలా ఇప్పుడు ఇవ్వండి స్లోగన్స్.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, సాతాను పాలన.
దరిద్ర పాలన దరిద్ర పాలన Down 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 down
అంతం కావాలి. అంతం కావాలి. CM, CM, down psycho CM, down down psycho CM. రక్షించండి క్రిస్టియన్ ఆస్తులు, రక్షించండి క్రిస్టియన్ ఆస్తులను. డౌన్ డౌన్ దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి, డౌన్ డౌన్ దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి. రక్షించండి క్రిస్టియన్
క్రైస్తవుల ద్రోహి Down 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 క్రైస్తవుల ద్రోహి క్రైస్తవుల ద్రోహి.
Jaganmohan Reddy. CM, CM. జగన్మోహన్ రెడ్డి.
ఆస్తులను రక్షించండి, క్రిస్టియన్ సంస్థ ఆస్తులను దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి.
రక్షించండి. క్రైస్తవుల ద్రోహి Down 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 down. క్రైస్తవుల ద్రోహి, క్రైస్తవుల ద్రోహి.
బాబు పాలన రావాలి, సాతాను పాలన పోవాలి, సాతాను పాలన పోవాలి.
Down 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 down. క్రైస్తవుల ద్రోహి, క్రైస్తవుల ద్రోహి.
ఖండించండి దళితులపై దాడులను, రక్షించండి క్రిస్టియన్ ఆస్తులను, రక్షించండి దళితులపై దాడులను.
క్రైస్తవుల.